ముఖ్యంగా ఇవాళ నిన్న బండలేలమ్మ జాతర అయిపోయింది, పోలేపల్లి జాతర అయిపోయింది, ఇవాళ మన మున్సిపల్ జాతర కూడా ఇవాళ అయిపోయింది. బండలేలమ్మ పోలేలు పెట్టిర్రు, పోలేపల్లిలో మేకలు కోసిర్రు. కరెక్టా కదా? అంటే ఇవాళ ఇన్నేళ్ల తర్వాత మళ్ళా కొడంగల్ ప్రజలకు స్వాతంత్రం వచ్చిందని నేను చెప్తాను. ముఖ్యంగా ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, తిరుపతన్న సహకారంతో, తిరుపతన్న అండదండలతో ఇవాళ మనం లక్ష్యం నెరవేర్చుకున్నామని చెప్తున్నా. ఇవాళ మీకు అందరికీ తెలుసు, గతంలో 1975 సంవత్సరంలో మా తాత సర్పంచ్ అయిన తర్వాత మళ్ళా ఇవాళ సర్పంచ్ అవుతున్నాం మనం. అంటే మీరు గ్రహించేది ఏంటంటే, ఇవాళ గతంలో గుల్బర్గా జిల్లాలో కొడంగల్ ఉన్నప్పుడు ఆ రోజు మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్ ఖదీం సాబ్ అని చెప్పుండే. ఇవాళ ఏ గల్లీలో పోయినా ఆ ఖదీం సాబ్ మోర్లే కనిపిస్తున్నాయి ఇవాళ వరకు. ఇక నేను పేరు చెప్పదలుచుకునిలే, మేము మొత్తం 50 ఏళ్ళు పీకి నాటేస్తామన్నారు, కానీ సందులో మోరు కూడా చేయలే. అంటే ఇలా కొడంగల్కి ఎంత దళితం ఉందో మీరు చూసుకున్నారు. ఇలా కొంతమంది మొన్న ఎలక్షన్లలో ఓపిక పట్టమంటే పట్టినా కానీ లేకుంటే తరిమి తరిమి కొట్టేటోళ్ళు సందులో పోటు. ఇలా ఏ మాటలో పోయినా పుల్లలు పెట్టడం తప్ప ఇంకొక పని చేయలేదని నేను చెప్తున్నా. రాజకీయం చేసేది ఉంటే స్ట్రేట్ ఫార్వర్డ్ గా చేయాలి, దమ్మున రాజకీయం చేయాలి, మొగలు రాజకీయం చేయాలి, కానీ ఆడవాళ్ళ రాజకీయం చేయొద్దని చెప్తున్నా నేను. ఇవాళ ముఖ్యంగా ఇవాళ మీరు అందరూ అభిమానం కానీ ఏదైనా కానీ ఎక్కడ మా కుటుంబం పైన నమ్మకంతో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకు నా యొక్క పాదాభివందనం అని చెప్తున్నా. ఇవాళ కొడంగల్లో రేపటి నుంచి రాజకీయం లేదు, డెవలప్మెంట్ మాత్రమే జరుగుతుంది. డెవలప్మెంట్ చేసి చూపించే మళ్ళా ఎలక్షన్ లో ఓట్లు అడుగుతామని చెప్తున్నా. ఇలా ఇప్పుడే ఇసుపై కూడా కొన్ని కొన్ని విషయాలు చెప్పిండు, ట్యాక్స్ల విషయం అని చెప్పి. అది ఏదున్నా కమిషనర్ ఫస్ట్ మొదటిసారి మీటింగ్ జరిగిన తర్వాత ఆ మీటింగ్ నిర్ణయం తీసుకుంటాం. నేను ఈ సందర్భంగా కొడంగల్ చిరు వ్యాపారులకు మాత్రం ఒక శుభవార్త 8 రోజుల్లో చెప్తాను నేను. ఎందుకంటే పాపం వాళ్ళందరూ రోడ్ల పండి చిన్న చిన్న డబ్బాలు పెట్టుకొని వాళ్ళు బతుకుతున్నారు. మొన్న రేవంత్ రెడ్డి సార్ వచ్చినప్పుడు డబ్బాలు ఎవరైనా వాళ్ళ పని చేపించేది అని చెప్పి తెలుగు అని చెప్పిన పాపం ఆ రోజు చిరు వ్యాపారులకు ఒకరొకరికి 20,000 నుంచి 30,000 గిరాకీ అయింది.
యాదవ్ జ్ఞానం చేయాలి.
ఆ చిరు వ్యాపారులకు ఎవరైనా ఉన్నోళ్ళు తెచ్చిస్తారా అని నేను అడుగుతున్నా. ఇవాళ కొడంగల్లో ఏది ఉన్నా ఏ అవకాశం వచ్చినా మొట్టమొదట అందరికీ చిరు వ్యాపారులకి లాభం చేకూర్చే విధంగా చర్యలు ఉంటాయి.
సార్ చేసినావు sir.
ఇక మిగతా విషయానికి వస్తే ఇక నేను మళ్ళీ మీకు చెప్పేది ఏం అవసరం లేదు, మీకు అందరికీ అన్ని విధాలా తెలుసు.
Hello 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 sir, sir sir, పని
కాబట్టి కొడంగల్ ప్రజలు ఇప్పటి నుంచి ఏ గల్లీలో మోర్లకైనా రోడ్లకైనా పైప్ లైన్లకైనా ఎవరు కాంట్రాక్టర్ వచ్చినారా ఎవరు ఆఫీసర్ వచ్చినా కూడా మీరు అందరూ వాళ్లకు సహకరించి వాళ్ళతో డెవలప్మెంట్ చేసుకున్నారే తప్ప రాజకీయాలు అవి ఇవన్నీ పక్కన పెట్టి మనం అందరం అభివృద్ధి వైపు మొగ్గు చూపి అభివృద్ధి వెంబడి పరుగులు తీయాలని చెప్పి కోరుకుంటున్నా.
సార్ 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 చెప్పి నేను ఇక్కడ కావాలి సార్. సార్ సార్ అంబేద్కర్ బిడ్డ
ఎందుకంటే మనం 30 ఏళ్ళు 40 ఏళ్ళు రాజకీయమే చేసినాం, అందుకే మన ఊరు ఇంకా ఉంది. ఇలా ఓన్లీ డెవలప్మెంట్, మనం కొడంగల్ ఎట్లా అభివృద్ధి చేసుకున్నారే, కొడంగల్ ఎట్లా ప్రగతి పథంలో నడపాలి, కొడంగల్ రాష్ట్రంలోనే ఒక ముందంజలో ఎట్లా పెట్టాలనే ఆలోచన ఉండాలి తప్ప మిగిలిన ఆలోచన అన్ని పనిచేస్తున్నారని కోరుకుంటున్నా.
ఒకటి సార్ నమస్తే,
ఇలా మీరు అందరూ ఇంత ఎండల ఇంత టైంలో ఉన్నందుకు కొడంగల్ ప్రజలకు అందరికీ నా యొక్క పాదాభివందనం అని తెలియజేస్తూ ముగించుకుంటున్నా.
జై ప్రశాంత్ అన్న. సార్ ఒక్క మాట
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
సార్ సార్
ఈ ఓటు ఎందుకో మీకు మీరు అన్నారు ఊర్లో యానన్న టీఆర్ఎస్ వాడో వీడో వచ్చి నామినేషన్ అయితే కొంత ఒకటే ఇక వేరే ముచ్చటే అని చెప్తున్నా.
హలో హలో ప్రశాంత్ అన్న వడ్డది.